Hi friends, welcome to my channel Lucky Pavani and vlogs. ఈరోజు కర్రీ స్పెషల్ లక్కీ కోసం బోటి దోసకాయ కర్రీ చేస్తున్నాను. మా లక్కీకి బోటి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. కర్రీ ఎలా చేస్తున్నానంటే చూడండి, దోసకాయలు అయితే కట్ చేసుకున్నాను. బోటి క్లీన్ చేసి మంచిగా ఫ్రెష్గా పక్కకైతే పెట్టేసిన. ఇంకా పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేడయ్యింది. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే వేసినాను అన్నమాట. కొత్తిమీర పుదీనా అంటే మాత్రం నాకు చాలా ఇష్టం. మా లక్కీకి, మా ఇంట్లో అందరికీ ఇష్టం. మా డాడీ, మమ్మీ, అన్నయ్యకి కూడా అందరికైతే ఇష్టం. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అన్ని వేసినాక అయితే ఈరోజు అన్నయ్య లక్కీ తల్లికి పెరుగు కూడా తీసుకొని వచ్చిండు. ఆమెకి డైలీ పెరుగు అయితే ఖచ్చితంగా తెస్తాము. పెరుగు అంటే చాలా ఇష్టం. పెరుగుతో మాత్రం మంచిగా అన్నం అయితే మంచిగా తింటుంది. ఇక ఫైనల్లీ ఉల్లిగడ్డలు అయితే మంచిగా గ్రేవ్ అయిపోయినాయి అనమాట. అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకున్న బోటీని అయితే వేస్తున్నాను. ఇంకా బోటీ వేసి మంచిగా కలుపుతున్నాను అనమాట. ఇక బోటీ మంచిగా కలుపుకుని మంచిగా ఉడికింది. మంచిగా ఉడకబెట్టేసిన. ఉడకబెట్టేసినాక కూడా మంచిగా అయితే కలుపుతున్నా. ఇంకా దగ్గరికి అయితే కొంచెం వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ స్టవ్ మించి ప్యాన్ తీసేసి మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే కలుపుకున్నాను ఫ్రెండ్స్. వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను అప్పటికప్పటికే రుబ్బిన, ఎందుకంటే కూర బాగుంటుంది కాబట్టి. చిటికెడంత పసుపు అయితే వేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్కి అప్పటికే నూరుకొని ఏ నాన్ వెజ్కి వేసుకున్నా కూర చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు చేసినా అంతే చేస్తా. ఇంకా దోసకాయలు కూడా వేసేసిన. దోసకాయలు వేసి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసిన తర్వాత మళ్ళీ మంచిగా మ్యాగ్నేట్ అయితే చేసుకుంటున్నా. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది మొత్తం కలపాలి కలవాలి కాబట్టి. దోసకాయలు బోటి మాత్రం మంచిగా ఉడికినాయి అసలుకి. ఉడికిన తర్వాత కారం దానికి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకున్నా. ఎందుకంటే మేమైతే కారం నార్మల్గానే తింటాము, ఎందుకంటే మా పా మా చిట్టి తల్లి కూడా తినదనమాట. వేసిన తర్వాత మంచిగా కలుపుకున్నా, ఎందుకంటే కారం అనేది మా ముక్కలకి అన్నిటికీ పట్టాలి కాబట్టి. సరిపడినంత వాటర్ అయితే పోసుకుంటున్నా. గ్రేవీ ఎందుకంటే నా చిట్టి తల్లి కర్రీ కావాలన్నది కాబట్టి గ్రేవీ అయితే పెడుతున్నా, ఫ్రై అయితే చేయలేదు. ఇంకా కర్రీ దోసకాయ అంటే మాత్రం చాలా ఇష్టం. దోసకాయ రోటి పచ్చడి అన్న, దోసకాయ కర్రీ ఎందులో వేసినా చాలా అంటే చాలా ఇష్టం. ఇక మంచిగా ఉడికిందనమాట కూర అయితే మంచిగా తగ్గట్టు వచ్చేసింది. ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే ధనియాల పౌడర్ అనేది వేసుకుంటే కూరలకి టేస్టింగ్ అనమాట. టేస్టింగ్ మసాలా వచ్చేసి ధనియా పౌడర్. కూర మంచిగా ఉడికింది. దోసకాయ బోటి కర్రీ అయితే సూపర్ వచ్చింది అసలుకి. నా చిట్టి తల్లి కోసం మంచి స్టైల్లో నేనైతే దోసకాయ టమాటా బోటి వేసి కర్రీ చేసిన సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఫైనల్ వచ్చేసి కొత్తిమీర అయితే చల్లుతున్నా. నేను ఏ నాన్ వెజ్ చేసినా ఖచ్చితంగా కొత్తిమీర పుదీనా ఉండాలి నాకైతే. లాస్ట్కి కొత్తిమీర అయితే చల్లిన. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లక్కీ కోసం బోటి.